నేటి కవిత సాహితీమూర్తులందరికీ నమస్సుమాంజలి. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. గురువర్యులు దాస్యం సేనాధిపతి గారు, ఆదరణీయులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మేటి కవితల సమాహారమైన నేటి కవిత సమూహంలో సోమవారం నుండి గురువారం వరకు వచ్చిన ఆకర్షింపజేసే మరియు ఆలోచింపజేసే అంశాలను ఆధారంగా చేసుకుని కవివర్యులందరూ కూడా తమకు నచ్చిన కవితలను ఆధారంగా చేసుకుని సమీక్షాభినందన దృశ్య మాలికను పంపే కార్యక్రమమే నాకు నచ్చిన కవిత. మరి ఈ వారం నాకు నచ్చిన కవిత సమీక్షాభినందన దృశ్య మాలికలను పంపిన కవివర్యులందరూ మనము క్రమానుసారంగా చూసినట్లయితే, శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారికి పట్నం మింగిన సరదాలు అనే అంశానికి గాను అదే శీర్షికతో వ్రాసిన కెప్టెన్ రేళ్ల సంజీవ్ గారి కవిత. శ్రీమతి లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారికి మట్టి నా ఆనవాళ్లు అనే అంశానికి బత్తిన గీతాకుమారి గారు బతుకు సౌధం అనే శీర్షికతో వ్రాసిన కవిత. మట్టి నా ఆనవాళ్లు అనే అంశానికి లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారికే చెరిగిపోని స్మృతులు అనే శీర్షికతో కొలచన విజయభారతి గారి కవిత. మట్టి నా ఆనవాళ్లు అనే అంశానికి గాను లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారికి నమ చిరునామా అనే శీర్షికతో శ్రీమతి శివరంజని వకులాభరణం గారు రాసిన కవిత. డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు మట్టి నా ఆనవాళ్లు అనే అంశానికి మట్టి పత్ర గ్రంథాలు అనే శీర్షికతో రాసిన కవిత. చెత్తబండి అనే అంశానికి శ్రీమతి సావిత్రి రంజోల్కర్ గారు రాసిన కవిత. అలాగే సరికొత్త ఆశలు అనే అంశానికి చెరగని రాతలు అనే శీర్షికతో స్వాతి కృష్ణ సన్నిధి గారు రాసిన కవిత డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి నచ్చిన కవితలు. శ్రీమతి కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారికి సరికొత్త ఆశలు అనే అంశానికి గాను కవన కాంతనే అనే శీర్షికతో వకుల వాసు గారు రాసిన కవిత. శ్రీమతి రమాదేవి కులకర్ణి గారికి మట్టి నా ఆనవాళ్ళు అనే అంశానికి మట్టి బంధం అనే శీర్షికతో డాక్టర్ బి సుధాకర్ గారు రాసిన కవిత తమకు నచ్చిన కవితలు. మరెందుకు ఆలస్యం, ఆ సమీక్షాభినందన దృశ్యమాలికలను వెనువెంటనే వీక్షిద్దాం రండి.
నేటి కవిత సమూహ సభ్యులకు గుడ్లదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం నాకు నచ్చిన కవితలలో పట్నం మింగిన సరదాలు అనే అంశానికి పట్నం మింగిన సరదాలు అనే శీర్షికతోనే శ్రీ కెప్టెన్ రేళ్ల సంజీవ్ గారు రాసిన అచ్చ తెలుగు తెలంగాణ నుడికారంలో చాలా చక్కగా రాసిన కవిత. ప్రతి పదాన్ని మనం గమనిస్తే ఆ తెలంగాణ నుడికారం ఉట్టిపడుతుంటుంది. అంతేకాకుండా ప్రతి పదం, ప్రతి వాక్యంలో కూడా ఎంతో భావగర్భితంగా రాసుకుంటూ వచ్చారు. ఆ కవిత గడియ రికాం లేదు గవ్వ రావడి లేదన్నట్టు రయ్యి రయ్యమని వెర్రి పరుగులో విశ్రాంతి పార్కులెన్నున్నా తీరికకు సమయం లేక అమ్మమ్మ తాతయ్య పరాచకాలేవి, బావ మరదళ్ల సరదాలేవి, వదినా మరదళ్ల సయ్యాటలేవి, బరి తెగించి పబ్బుల్లో ఓ మబ్బుల్లో తేలుట తప్ప. ఎంత చక్కగా అన్నారో. అంటే ఆప్యాయతలు, అనుబంధాలు అన్నీ తెగిపోతున్నాయి, ఈ పట్నం మింగిన ఒక సరదాల్లో అదొకటి అని చెప్పారు. తల్లిలాంటి పల్లె మమకారపు గోరుముద్దలు, అందరినీ కూర్చోబెట్టుకుని ఒక అమ్మమ్మ నానమ్మ అలా కలిపి ముద్దలేసే రోజులు పోయినాయి. మిరపకారంతోటైనా పట్నపు ఆన్లైన్ బిర్యాలు నిమిషంలో ప్రత్యక్షమైన ప్రియురాలి మెరుగుల్లా కడుపు నిండదు అరగనంటది. చాలా చక్కగా రాశారు. ఆ రోజు ఎంత తిన్నా చాలా చక్కగా హరించుకుపోయేది. అలాంటిది ఈరోజు మనం రకరకాల ఐటమ్స్ను మనం తెప్పించుకున్నా కానీ అంత రుచిగా ఉండటం లేదు. ఉన్నా కానీ అవి ఆగమాగపు పరేషాన్ చేస్తున్నాయి అంటారు. సడకకు మీద నడక కరువు, కారు బైకుల జోరులో మరిగినెప్పుడో కచ్చురాల అచ్చులు నామోషిగా, చాప కింద నీరుల పడగ విప్పిన కాలుష్యపు కోరలకు బలి అవుతూ దారిలో నడవడం కూడా పోయింది. ఎంతసేపు మోటారు వాహనాల్లో తిరగడం, దీనివల్ల అనారోగ్యం తెచ్చుకోవడం. చాలా చక్కగా రాసుకుంటూ వచ్చారు. అలసి సొలసే శ్రామికులకు అలరించే వీధి భాగోతాలు, వీధి భాగోతాలు లేవు, అలాగే నాటకాలు లేవు, ఏమీ లేకుండా పోయినాయి. తెరబొమ్మల మోజు, మన మనుషుల గాడలి నడి మీద మెరుగుల పలకరింపులు పట్నంలో ఆగలేక పరుగులెడుతూ పల్లెదాకా అరువులా కాలు మోపి కరువుకు మూలం కాక కల్మషానికి దూరంగా సరదాకు చేరువగా కలకాలం నిలవాలని పల్లె చల్లని తల్లిగా అంటూ తన వేదనను వెలిబుచ్చారు సంజీవ్ గారు. చాలా చక్కటి కవిత. ఈరోజు వస్తున్న ఆధునిక మార్పులన్నిటి మీద ఎండగడుతూ తను ఆ పల్లె వాతావరణం ఎలా ఉంటుంది అనే దాన్ని చాలా చక్కగా వివరిస్తూ వచ్చారు. అది ఈ వారం నాకు నచ్చిన కవిత. ఇలాంటి చక్కటి కవిత రాసిన సంజీవ్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ నమస్కృతులు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్ నుంచి. నేటి నాకు నచ్చిన కవిత కార్యక్రమంలో భాగంగా మట్టి నా ఆనవాళ్ళు అనే అంశంపై బతుకు సౌధ పునాది అనే శీర్షికతో బత్తిన గీతాకుమారి గారు రాసిన కవిత నాకు బాగా నచ్చింది. కవిత ఎత్తుగడలోని బ్రహ్మను కుమ్మరిగా పోలుస్తూ ప్రాణమున్న ప్రతిమలం అనడం అద్భుతంగా ఉంది. మట్టితోనే ప్రాణికోటి సహవాసం అనే ప్రతీక అద్భుతంగా పలికింది. మనిషి జీవనయానంలో సాగే ప్రతి ఘటనను అద్భుతమైన భావగణాలతో కవయిత్రి కవితావాహిని చాలా సున్నితంగా సాగించారు. చెరువులు తరువుల నుండి మలయ సమీరాల వరకు సమస్తం మట్టి నిక్షిప్తాలే అనే భావగణం అద్భుతంగా పలికించారు. కవితా శిల్పం అలవోకగా అందంగా చెక్కారు కవయిత్రి గీతాకుమారి గారు. కవయిత్రి గీతాకుమారి గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదములు. సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్ నుంచి. నేటి నాకు నచ్చిన కవిత కార్యక్రమంలో భాగంగా మట్టి నా ఆనవాళ్ళు అనే అంశంపై చిరిగిపోని స్మృతులు అనే శీర్షికతో కవయిత్రి కొలచన విజయభారతి గారు రాసిన కవిత నాకు బాగా నచ్చింది. కవిత ఎత్తుగడలోని కవయిత్రి పురిటిగడ్డ జ్ఞాపకాలు మదిరి తట్టి పిలుస్తున్నాయి అని అనటం హృదయంగా ఉంది. మట్టి పరిమళాలు తనని ఇంకా చుట్టుముడుతూనే ఉన్నాయనడం తనలోని కన్న భూమిపై ఉన్న మమకారాన్ని స్పష్టంగా తెలుపుతోంది. ఏ నేలపై తన పయనం మొదలైందో ఆ నేలలోనే చివరి మజిలీ అవ్వాలని అవడం హృదయంగా ఉంది. కవిత ఆద్యంతము నేల తల్లిపై మమకారాన్ని అద్భుతంగా వెల్లడిస్తూ సాగింది. కవయిత్రి శ్రీమతి కొలచన విజయభారతి గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదములు. సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్ నుంచి. నేటి నాకు నచ్చిన కవిత కార్యక్రమంలో భాగంగా మట్టి నా ఆనవాళ్ళు అనే అంశంపై నా చిరునామా అనే శీర్షికతో సోదరి శివరంజని వకుళాభరణం రాసిన కవిత నాకు బాగా నచ్చింది. కవిత ఎత్తుగడలోనే పాదాలు ముద్దాడినా అనడంలోనే కవయిత్రికి తన పురిటిగడ్డపై ఉన్న మమకారం వెల్లడవుతోంది. అమ్మ చెంపదెబ్బల సాక్షిగా అనడం అద్భుతమైన ప్రతీక. తన బాల్యంలోని బొమ్మలాటలో కూర బువ్వ మట్టే అనడం ఆ నేలతో తనకున్న అనుబంధం తెలుస్తోంది. పాణిగ్రహణమైన తర్వాత చిటికెన వేలు పట్టుకుని సాగిపోతుంటే అక్కడ కూడా నేనున్నానంటూ అద్భుతమైన భావగణం వాడారు. కవయిత్రి కవిత ఆద్యంతము తన అభిమాన అనుభూతుల పరంపరను చక్కగా సాగించారు. కవయిత్రి వకుళాభరణం శివరంజనికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదములు.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమలరెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈరోజు కాసరి లక్ష్మీ సరోజారెడ్డి గారి మట్టి నా ఆనవాళ్ళు అనే అంశం తీసుకున్నాను. 4/1/24 నాడుది. వీరి శీర్షిక పేరు మట్టి పత్ర గ్రంథాలు. ఈ మొదటి చరణంలో వారంటారు, నా చిరునామాను మట్టిలోనే వెతుక్కుంటూ ఉంటాను. మనిషి చరిత్ర ఆనవాళ్ళు ఆ మట్టి పత్ర గ్రంథాల్లోనే కదా భద్రంగా నిక్షిప్తమై ఉంది అని చెబుతారు. ఇక రెండో పాదములు వీరంటారు, మట్టితో సంబంధ బాంధవ్యం అనాది సంబంధం. ఆ మట్టే కదా బువ్వ, ఆ మట్టే కదా అవ్వ, ఆ మట్టే కదా సర్వస్వానికి సర్వస్వం అంటూ మట్టి చరిత్ర పుటలను వివరంగా వివరించారు ఇక్కడ. తర్వాత మూడవ పాదంలో అంటారు, ఈ నేల పొత్తిళ్లలో తాత ముత్తాతల స్వేద వేదనా గానం ఎంత శ్రావ్యంగా వినిపిస్తుందో, కలల కన్నీళ్ళు ఎంత లేసి కళ్ళతో ఆశగా చూస్తుంటాయో. చూడండి ఇక్కడ వాళ్ళ ఆ నేల మట్టి పొత్తిళ్లలో తాత ముత్తాతల చెమట చరిత్ర గురించి, వారి ఆశ నిరాశల దాగుడు మూతల సయ్యాటలు ఆ మట్టితోనే రైతన్నలకు ఉన్న సంబంధాన్ని, ముఖ్యంగా ఆ సత్యాన్ని ఇందులో నిక్షిప్తపరిచారు ఈ పాదంలో. ఇంకా నాలుగో పాదంలో అంటారు, ఏమిటో ఈ మట్టికి మనిషికి మధ్య ఉన్న బంధం కాంక్రీట్ కట్టడాలు నుజ్జు నుజ్జు అయిపోతుంది. అంటే ఇవాళ రేపటి నేటి సమాజానికి అద్దం పడుతూ రాసిన ఈ పాదం. మూలాల్ని వేలం వేస్తూ లాభాలను హెచ్చువేస్తున్నాడు. ఓన్లీ లాభాలు చూసుకునే పరిగెడుతున్నాడు, కానీ ఆరోగ్యం ఎంత దెబ్బతింటుంది, సంబంధ బాంధవ్యాలు ఆప్యాయతలు ఎంత ఘోరంగా తయారవుతున్నాయో దాన్ని ఇక్కడ చిత్రీకరించారు. మనసును చంపేసి కృత్రిమ శ్వాసతో బ్రతుకుతూనే ఆడంబరంగా బ్రతికేస్తున్నానని కలలు కంటున్నాడు, భ్రమలు పడుతున్నాడు.
మట్టి లేకపోతే ముద్ద లేదని, ఆ మట్టే లేకపోతే ముద్దే లేదనే సత్యాన్ని తెలుసుకోవడం లేదు. అసలు బ్రతికే లేదు అని, ఈ మట్టి ముద్ద లేనిది ఈ జగతికి బ్రతుకే లేదని, ఈ మానవాళికి బ్రతుకే లేదని ఏకకంఠంతో నినరిద్దామా అంటూ అందరినీ ప్రశ్నిస్తుంది తల్లి లక్ష్మీ సరోజ, కాసర లక్ష్మీ సరోజ గారు. అంటే హృదయం ఎంత మదించితే ఆ పదబంధాలు ఇక్కడ పెట్టగలిగిందో అర్థమవుతుంది. ఎంత బాధతో రాసింది, చాలా బాగుంది. అందుకే ఈ కవితని ఎన్నుకున్నాను. కాసర లక్ష్మీ సరోజ గారి రెడ్డి గారికి నా అభినందనలు మరియు శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారములండి. నా పేరు కాసర లక్ష్మీ సరోజారెడ్డి, జంగారెడ్డిగూడెం. ఈ వారం నాకు నచ్చిన కవిత అనే దానిలో జనవరి 1న సరికొత్త ఆశలు అనే అంశానికి సంబంధించి నాకు కొన్ని కవితలు బాగా అనిపించినాయి. అందులో ఒకసారి మనకి వకుళవాసు గారిని చూసినట్లయితే ఆవిడ శీర్షిక కవన కాంతనై అనే శీర్షికతోటి చాలా చక్కగా కవితను నాకు మలిచినట్లుగా అనిపించింది. చాలా కవితాత్మకంగా కూడా అనిపించింది. ఆవిడంటారు, అంటే కొన్ని కొన్ని సమస్యలు అనంత నిశీధిలోకి నన్ను నెట్టినప్పుడు నేను నిబ్బరంగా ఆకురాలిన విపిన వాటికల వైపు పయనించి ఎర్రెర్రని చిగుర్ల రాకకై తడారిన మనసులను తడుపుతూ కొంగొత్త శోభలను అద్దుతూ, ఇంకా ఆవిడ ఏమంటారో చూడండి, చాలా చక్కటి పదాలతోటి చాలా చక్కగా ఒక విధంగా ఒక మాలలాగా అల్లినట్లుగా చాలా చక్కగా అనిపించింది నాకు. నవ పల్లవ కోమల కావ్య మధువులను ఒలికిస్తూ ముందుకు సాగుతాను అనే ఆశాభావాన్ని చాలా చక్కగా ఆవిడ ఇచ్చారు. అక్కడ నవ పల్లవ కోమల కావ్య కన్నికని చెప్పేసి సౌరకవి అన్న విధంగా కూడా నాకు చాలా చక్కగా అనిపించింది. ఇదే అంశం మీద ఇంకో కవిత్రి దారా స్నేహలత గారు కూడా ఏంటంటే ఆవిడ శీర్షిక కూడా సరికొత్త ఆశలు అనే శీర్షికతోనే రాశారు. ఇక్కడ చూడండి, ఆకురాలు కాలం వెలసిన హరితం ఎండిన రేకులుగా నేలను చేరగా వసంతాగమనం చేస్తుంది పచ్చని తొడుగులతో చిగురాశల నందనవనం. ఇక్కడ ఇప్పుడు మనకి ఆకులు రాలినప్పుడు ఏం జరుగుతుందంటే అన్నీ కూడా పండిపోయిన ఆకులే రాలిపోతే అక్కడ పత్రహరితం అనేది అక్కడ కనిపించదు మనకి. ఎందుకంటే పచ్చటి ఆకులనే పత్రహరితం ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా ఏంటంటే ఎండిన రేకుల్లాగా నేలకు చెరగా, అయినా మళ్ళీ చూడండి ఆకులు రాలు కాలంతోనే చిగురులు తొడిగే గడి వస్తుంది అని చెప్పేసి మనకు తెలుసు. వసంతాగమనం చేస్తుంది పచ్చని తొడుగులతో చిగురాశల నందనవనం. చాలా బాగుందండి చక్కట చిగురాశల నందనవనం. ఇక్కడ చక్కటి పదాలతోటి చాలా చక్కగా మంచి మంచి ఉపమానాలతోటి ఇక్కడ ఈ కవితను రాయడం జరిగింది. నాకు ఇది కూడా చాలా చక్కగా, ఎందుకంటే ఇక్కడ అందరు సరికొత్త ఆశలు అనే ఒకే అంశానికి విభిన్న కవులు ఏంటంటే విభిన్నంగా వాళ్ళ యొక్క అభిప్రాయాలు వెలిబుచ్చారు. అదేవిధంగా వారి యొక్క సరికొత్త ఆశలను ఏ విధంగా మళ్ళీ మనం ఒకసారి ఆశలను కోల్పోతున్నప్పటికీ కూడా, ఎందుకంటే జీవితం ఎప్పుడు కూడా సుఖ దుఃఖాల సంగమమే కాబట్టి దుఃఖం వచ్చినప్పుడు ఏదో దానికోసం భయపడుకుంటూ కాకుండా మళ్ళీ ఎంపట ఏంటంటే దుఃఖంతో పాటు సుఖం కూడా వస్తుంది కాబట్టి అదే ఆశాభావాన్ని ప్రతి కవితలో కూడా ఏంటంటే కవులు కవయిత్రులు అందరూ కూడా చూపించారు. అదేవిధంగా ఇక్కడ ఏడెల్లి రాములు గారు మొగ్గ తొడగని అనే శీర్షికతోటి రాశారండి. చాలా బాగుందండి. నాకు చక్కటి భావచిత్రాలతోటి భావచిత్రాలను ఆయన పూయించారు ఇక్కడ. అందులో ఒక దగ్గర అంటారు, ఈ లోకము శోకరహితమై పూయని, ఈ లోకము శోకరహితమై పూయని అనడం ఎందుకో నాకు చాలా బాగా అనిపించిందండి. చూడు, శోకరహితంగా లోకమంతా కూడా ఏంటంటే ఒక పువ్వు పూసినప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది, శోకరహితంగా చాలా చక్కగా పూయాలి అని చెప్పేసి ఆయన యొక్క ఆ భావన అనేది నాకు చాలా బాగా అనిపించింది. అదేవిధంగా నగునూరి రాజన్న గారు మంచినీటి చలమ అనే శీర్షికతో ఆయన కూడా రాయడం జరిగింది. చూడండి, ఉన్నప్పుడు ఉగాదిలా, లేనప్పుడు శివరాత్రిలా. ఇట్లాగా యాక్చువల్గా ఏంటంటే మనం ఇప్పుడు కూడా ఆ శివరాత్రిని దేనికో మనం అమావాస్యకి దానికి దేనికో చూస్తూ ఉంటాం మనం ఈ దిగుళ్ళ కోసం దానికి అట్లా. ఉగాదినేమో మనకి తొలి పండుగ కాబట్టి ఏం జరుగుతుందంటే అందరిలో చాలా కొత్త కొత్త ఆశలతోటి కొత్త కాంతులతోటి దానికి స్వాగతం పలకడుతూ నూతన సంవత్సరం కాబట్టి పలకడం జరుగుతూ ఉంటుంది. ఈయన ఏమంటారంటే ఉన్నప్పుడు ఉగాదిలా కాదు, లేనప్పుడు శివరాత్రిలా కాదు, ఎప్పుడు కూడా ఏంటంటే ఒకటి ఆ జీవితం మనకి ఏదైతే మనకు అందుతుందో దాన్ని చక్కగా ఆస్వాదించుకుంటూ పోవాలి. బాధలు వచ్చినప్పుడు భరించాలి, సుఖాలు వచ్చినప్పుడు అనుభవించాలి, రెండింటిని కూడా సమపాళల్లో చూసుకోవాలని చెప్పేసేసి ఆయన చెప్తారు. ఈ విధంగా ఏంటంటే రకరకాలుగా ఒక్కొక్క కవి ఒక్కొక్క విధంగా వారి యొక్క భావనలను ఇందులో చొప్పించారు. ఈ వారం దాదాపు అందరూ కూడా చాలా బాగా రాశారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నూతన సంవత్సరం రోజు అందరిలో కూడా చాలా కొత్త ఆశలు ఆ రోజు ఊపిరి పోసుకుంటూ ఉంటాయి. అంతకుముందు కంటే లైఫ్ చాలా ఇంకా చాలా బాగా జరగాలి, చాలా బాగా తీరని కోరికలన్నీ తీరాలి అని చెప్పేసేసి ప్రతి ఒక్కరి మనసులో కూడా ఉంటుంది. అందరూ కూడా ఏంటంటే వారిలో మొలకెత్తినటువంటి ఆ ఆశల విత్తనాల్ని చాలా చక్కగా వెదజల్లారని చెప్పేసేసి అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మెరుగు అనురాధ మేడంకి, శ్రీ దాస్యం సనాథపతి గారికి, అదేవిధంగా లక్ష్మి గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి. ఈరోజు శ్రీమతి సావిత్రి రంజోల్కర్ గారి కవిత చెత్తబండిని నాకు నచ్చిన కవితగా తీసుకున్నాను. ఎందుకంటే మనకు ఎరువును ఉత్పత్తి చేసి భూమి సారాన్ని పెంచే ఇంధనాన్ని నేనే అన్నారు మొదటి పదంలోనే. ఇంధనాన్ని నేనే, మీకు ఆహారాన్ని అందించి ఆరోగ్యాన్ని కాపాడేది నేనే, నన్ను అసహించుకుంటవెందుకు అని సూటిగా ప్రశ్నించారు. నన్ను అసహించుకుంటవేళ, దుర్గంధమంటూ మూసుకుంటవేళ, కానీ నీవు నిన్న తిన్న రసగుల్లా గులాబీ జాములే మరునాడు మలమంటూ అసహించుకుంటవెందుకు? అది కూడా సహజ ఎరువై భూమి సారం పెంచి నీకు ఆహారం అందిస్తుంది భూమాత సహాయంతో. నీకు సహాయపడే కార్మికులే నిన్ను రక్షించే ధన్వంతరులు, పరిశుద్ధ ఆత్మలు వారు, మరువబోకు ఆ సత్యం అంటూ ఎంతో హృదయంగా తెలిపారు ఈ మొదటి రెండు చరణాల్లోనే. ఇక చివరి ముగింపు ఇంకా చాలా బాగుంది. మీ మనసులోని మాలిన్యం కడిగి వేస్తే అది కూడా నా బండిలోనే వేయండి అంటూ చమత్కరించారు. మీ మనసులోని మాలిన్యం కడిగి వేసి అది కూడా నా బండిలోనే వేయండి అంటూ మీ ఆత్మల చుట్టూ చేరిన చెత్తను కడిగేసుకుంటే, అంటే ప్రతి ఆత్మ చుట్టూ ఎన్నో సంస్కారాలతో ఆలోచనలతో చుట్టూ ముసురుకున్న ఆలోచనలు ఆ సంస్కారాలను కడిగి వేయండి అందరిలో, అప్పుడు మీ ఆత్మ పరిశుద్ధమై అందరిలో అందరి సేవలలో అంటే ఈ ప్రపంచంలోకి వచ్చిన ప్రతి జన్మ కూడా ఏదో సహాయం చేయడానికే వస్తుంది అన్న సత్యం బోధపడుతుంది. ఆ పరమాత్మ తత్వమే అందరిలో అందరి సేవలలో ఆ పరమాత్మ తత్వమే కనిపిస్తుంది. ఒకరికొకరము చేసుకుంటున్న సృష్టికర్త బొమ్మలం మనము అనే సత్యం అర్థమవుతుంది అని తెలపడం నాకు బాగా నచ్చింది. సోదరి రంజోల్కర్ గారికి హృదయపూర్వక అభినందనలు ఈ మంచి కవితను అందించినందుకు.
నమస్తే అందరికీ. నేను రమాదేవి కులకర్ణి, ఉప్పల్, హైదరాబాద్లో ఉంటాను. నేటి కవిత సమూహంలో నేను ఒక సభ్యురాలిని. నన్ను కదిలించిన కవిత్వం, నాకు నచ్చిన కవిత్వంలో భాగంగా నిన్న రాసినటువంటి మట్టి బంధం అంశంలో భాగంగా డాక్టర్ బి సుధాకర్ గారు రాసినటువంటి కవిత్వాన్ని గురించి నేను విహంగ వీక్షణం అంటే ఒక చిన్న స్మాల్ రివ్యూ చేయాలనుకుంటున్నాను. మరొకసారి అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అడ్మిన్ గారికి, మా గురువులు ఆచార్యులు దాస్యం సేనాధిపతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బి సుధాకర్ గారు నేటి కవితలో మాతో పాటు ఒక సభ్యులు. వీరు స్వతహాగా హిందీ ఉపాధ్యాయులు. అంటే తెలుగు మరియు హిందీ రెండు భాషలలో కూడా చక్కని పట్టు ఉన్నటువంటి కవి. అంతేకాకుండా సాహిత్యం ఎడల అభిలాష కలిగినటువంటి వారు, సాహిత్య సృజన ఎడల తపన కలిగినటువంటి కవులలో వీరు కూడా ఒక కవి. వీరికి మొట్టమొదటిగా అభినందనలు తెలియజేస్తూ మట్టి బంధాన్ని గురించి నేను తెలియజేస్తున్నాను. వీరు రాసినటువంటి మట్టి బంధం శీర్షికకి వీరు పెట్టుకున్నది మట్టే నా ఆనవాలు అని పెట్టారు. ఒక కవిత్వం యొక్క డిక్షన్ని గురించి పరిశీలిస్తే సామాజిక స్పృహ, భావ కవిత్వము, ప్రేమ కవిత్వము లేదా విప్లవ కవిత్వము, ఇలా రకరకాలైనటువంటి సబ్జెక్టులను రిలేట్ చేసుకొని ఒక కవులు కవిత్వాన్ని సృజిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా కవిత్వం యొక్క పరమావధి, చివరి last consequence and results of the every poem should be the consciousness of the society. సమాజం యొక్క హితాన్ని కోరుకునేలాగా ప్రతి కవి యొక్క కలము కదలాలి అనేది నాటి నుంచి నేటి వరకు చెప్తున్నటువంటి అంశం. భావ కవిత్వమైన, ప్రేమ కవిత్వమైన, శృంగారమైన ఏదైనా ఒక చివరికి ఒక సారూప్యతను, ఒక ప్రశాంతతను లేదా ఒక సామాజిక చైతన్యాన్ని అందించేలాగా ప్రతి అక్షరం ముందుకు కదలాలి. అందుకే అక్షరం అమృతమని, అమ్మ అని అంటాం మనము. వీరు తీసుకున్నటువంటి మట్టి బంధం కవితలో ఆబ్జెక్టివ్ కోరిలేటెడ్గా వీరు మొట్టమొదటిగానే మట్టితో ఉన్న అనుబంధం ఇలా ఉంది, నాకు మట్టితో ఉన్న అనుబంధం అలా ఉందని చెప్పకుండా డైరెక్ట్గా నేలమ్మతో కనెక్ట్ చేసేసారు. అంటే ఇంకా లొల్లి లేదన్నట్టు స్టార్టింగ్లోనే వీరు ఎత్తుకున్నటువంటి విధానం చాలా కొంచెం ఆలోచింపజేసేదిగా ఉంది. వీరు అంటారు ఇక్కడ, జీవం పోసుకున్న శిశువుని ఒడిలోకి తీసుకొని ముద్దాడే నేలమ్మ బడిలో గుడిలోకి నడిపించి జడి వానలకు పచ్చదనంతో పరవశాన్ని నింపుతుంది అన్నారు. అంటే ఒక శిశువును నేలమ్మనే తల్లిగా, భూతల్లి వేరు తల్లి వేరు కాదు, భూతల్లినే తల్లిగా చేసి బిడ్డను ఆ తల్లికి అప్పచెప్పేస్తే ఆ తల్లే భూతల్లే నేలమ్మే అమ్మగా మారి అక్కడ శిశువుగా మొదలైనటువంటి జన్మను చివరికి తనలో కలుపుకునేంత వరకు ఎలా ఉందన్నది కోరిలేట్ చేసేసారు వీళ్ళు. అంటే డైరెక్ట్గా ఒక ఆబ్జెక్ట్ని కోరిలేట్ చేసేసి మొత్తం కవిత్వాన్ని అంతా నడిపించినటువంటి విధానానికి వీళ్ళకి అభినందనలు తెలియజేస్తాము. వీళ్ళు ఇంకా అంటున్నటువంటి సెకండ్ స్టాంజా చూస్తే, పసితనాన్ని బోసినవ్వులతో నింపి లేత మనస్సులో లోకం పోకడలను చూపి పాకే వయసును పరుగులు పెట్టేట్టు చేసి కలల ప్రపంచంలోకి అడుగులు వేయిస్తుంది. ఒక కన్న తల్లి కూడా ఇలా చేస్తుంది, కన్న తండ్రి కూడా ఇలా చేస్తారు. ఇది అక్కడ కూడా అన్వయించుకోవచ్చు. వీరిక్కడ నాకు తట్టింది ఏంటంటే తల్లిని నేల తల్లితోనే అన్వయం చేసేసారు కనుక ఇక్కడ నేల తల్లి తల్లి యొక్క బంధం కూడా అంత గొప్పది. మట్టితో ఉన్న నా బంధం నేల తల్లియే నాకు తల్లి. ఒక ప్రతి బిడ్డ కూడా ప్రతి బిడ్డ యొక్క లాలన పాలన ఊపిరిలు పోసిన నాటి నుంచి ఊపిరిలు తీసి తనలో కలుపుకునేంత వరకు మొత్తం బాధ్యత నీదేనమ్మా అంటూ చెప్పారు. ఎండింగ్ కూడా అలాగే చేశారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే మార్గమై శక్తినిచ్చే ఆహారాన్ని అందించి వయస్సు పరుగులో అలసిన వేళ తన ఒడిలో పడుకోబెట్టి ఓదారుస్తుంది అంటూ కంప్లీట్ లైఫ్ సైకిల్ అంతా కూడా ఈ భూతల్లిదే అంటూ చెప్పిన వైనం చాలా బాగుంది. సుధాకర్ గారు, మీకు అభినందనలు తెలియజేస్తూ మీ నుంచి ఇంకా సామాజిక చైతన్యాన్ని, సమాజ చేతనను నింపే గొప్ప రచనలు రావాలని, మీ కలం ఇంకా పరుగులెత్తాలని, ఎందరికో ఆదర్శవంతమై నిలవాలని నేను అభిలషిస్తూ మన నేటి కవిత సమూహం తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేటి కవిత అడ్మిన్స్కి, మా గురువు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Signing out, Rama Kulkarni.
ఇవి ఈ వారం సమీక్షాభినందన దృశ్యమాలికలు. ఈ వారం సాహితీమూర్తులందరూ కూడా తమ యొక్క కవితలను సమతూకంతో, సమగతితో, ప్రతి పాదాన్ని సమగ్రంగా సృజించి సమీక్షాభినందన పంపారు. వారు గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు, కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు, లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారు, రమాదేవి కులకర్ణి గారు, డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు. వీరికి ప్రత్యేక ధన్యవాదాంజలి తెలియజేస్తున్నాను.
పట్నం మింగిన సరదాలు, చెత్తబండి, మట్టి నా ఆనవాళ్ళు అనే అంశాలు సాహితీమూర్తులందరినీ కూడా ఆకర్షించాయి, ఆలోచింపచేశాయి. మట్టి మనుషుల ఆనవాళ్లను, మట్టి పొరల్ని తనివితీరా ముద్దాడినంత ఆత్మీయంగా కవితలు వ్రాసిన కవివర్యులు, అలాగే సమాజాన్ని ఆలోచింపజేసిన పట్నం మింగిన సరదాలు, చెత్తబండి అనే అంశాలపై పదునెక్కిన ప్రతిధ్వనించిన కవితలు వ్రాసి సమీక్షాభినందన పొందిన శ్రీ వకుళవాసు గారు, కెప్టెన్ రేళ్ల సంజీవ్ గారు, శ్రీమతి బత్తిన గీతాకుమారి గారు, కొలచన విజయభారతి గారు, శివరంజని వకుళాభరణం గారు, కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు, సావిత్రి రంజోల్కర్ గారు, స్వాతికృష్ణ సన్నిధి గారు, డాక్టర్ బి సుధాకర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే సాహితీమూర్తులందరూ కూడా తమ యొక్క విలువైన సూచనలను, సలహాలను, అభినందనలను, శుభాకాంక్షలను యూట్యూబ్ లింక్ మరియు సమూహంలో తెలియజేయగలరని కోరుకుంటూ, ప్రతి వారం ఇదే విధంగా అంశాలపై తమ యొక్క సమీక్షాభినందన దృశ్య మాలికలను తప్పనిసరిగా పంపగలరని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గురువర్యులు మరియు వ్యవస్థాపకులు వారికి కృతజ్ఞతాంజలి తెలియజేస్తూ ముగిస్తున్నాను. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.